హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. తమిళ చూసే ఉంటారు. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వచ్చేసాయి నరాలు తెగే ఉత్కంఠకు తెరపడే అవకాశం వచ్చేసింది. అలానే సీజన్ 8కి టైటిల్ విన్నర్ ఎవరో తెలుసుకునే ఆ ఘడియ అయితే రానే వచ్చేసింది. ఆ ఇద్దరు సీజన్ 8కి స్పెషల్ అట్రాక్షన్సే కాదు, అసాధ్యులు వీళ్ళు. ఆ సీజన్ 8కి ఊపు తీసుకొచ్చి, మలుపు తీసుకొచ్చి, సక్సెస్ దారిలో రేసు గుర్రంలా ఈ సీజన్ని పరిగెత్తించి చిట్ట చివరి దాకా ఎవరు ఆ గెలుపు గుర్రం ఎవరు, ప్రజల ఆ గుండెల్లో దాచుకున్న విజేత ఎవరు, నాగ్ సారు ఎవరి చేతిని సగర్వంగా పైకెత్తి టైటిల్ విన్నరు అని 55 లక్షల రివార్డుని తన చేతిలో పెట్టి సగర్వంగా ఆ విజేతను ప్రకటించే గడియలు రానే వచ్చేసాయి. ఇంతకీ వీళ్ళిద్దరి గురించి పోటాపోటీ వీళ్ళిద్దరి మధ్యలోనే ఉంది, నో డౌట్. అది చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది. నువ్వా నేనా అని తేల్చుకునే విధంగానే చిట్ట చివరి వరకు ఏం జరుగుతుందో తెలియని ఒక సస్పెన్స్కి తెరదించే అవకాశం అయితే కొన్ని కొన్ని గంటల్లోనే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ కోసమే బీబీ టీం ఎప్పుడు కూడా ఆసక్తిగాను ఆశతోనే ఎదురు చూస్తూ ఉంటుంది. చిట్ట చివరి దాకా వారు వన్ సైడ్ అవ్వకూడదు అని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. సరే, తనకి వీళ్ళిద్దరి గురించి ఏమని చెప్పాలి? నిఖిల్ అలానే గౌతమ్. ఆటలో నిఖిల్ ఆటలో దిగాడంటే అందరిని సైడ్ చేయాల్సిందే, అందరూ సైడ్ అందరూ సలాం కొట్టాల్సిందే, ఆ విజయం తలదించాల్సిందే, వారు వన్ సైడ్ అవ్వాల్సిందే. ఇటు పక్క గౌతమ్ గురించి ఏం చెప్పాలి మనం? ఒక్కరుగా వచ్చినా ఒక్కొక్కరుగా వచ్చినా ఒకేసారి ఎదురు దాడి చేస్తున్నా అదిరేదే లేదు, బెదిరేదే లేదు, పట్టు పడితే మాత్రం వదిలేదే లేదు. ఒకళ్ళు సీజన్కి స్పెషల్ అట్రాక్షన్ అయితే ఇంకొకళ్ళు సీజన్కి ఊపు తీసుకొచ్చారు. ఒకళ్ళు పడి లేచిన కెరటం అయితే ఒకళ్ళు తలదించని మనస్తత్వం ఒకళ్ళది. ఒకళ్ళు తన కోసం, స్నేహం కోసం, తన అనుకునే వాళ్ళని కాపాడటం కోసం అహర్నిశలు ఆలోచించే వ్యక్తి ఒకళ్ళైతే, తనకంటూ ఒక తన వైపు ఆలోచించిన వాళ్ళు, తనని ప్రత్యర్థులుగానే చూసిన వ్యక్తుల మధ్య అతడే సైన్యంగా పోరాడిన వైనం. సో తను బ్యాడ్ అవుతున్నా కూడా తన వాళ్ళని రక్షించుకునే క్రమంలో తన ఆట ఆడితే తనకి అడ్డే ఉండదు. రేసు గుర్రంలా టైటిల్ని చేజిక్కించుకొని అందరికన్నా ముందే సో అక్కడ కన్ఫర్మ్ తిష్ట వేసుకొని కూర్చునే క్యారెక్టర్ ఉన్నా కూడా, తను బ్యాడ్ అవుతున్నా కూడా, తన ఆట దారి తప్పినా కూడా, సూటిపోటి మాటలతో ఆ స్నేహమే ఎదురు దాడి చేసినా కూడా చిట్ట చివరి దాకా తను అనుకున్న లక్ష్యాన్ని, తను ఎంచుకున్న మార్గాన్ని, తన మనస్తత్వాన్ని వదలనే లేదు. తన చుట్టూ ఉన్న వాళ్ళని గెలిపించుకుంటూ ముందుకు వెళ్ళాలనుకునే ప్రయత్నం ఒక పక్క. సో అతడే ఒక సైన్యంలా సాగిన ప్రయాణం, చుట్టూ అందరూ ప్రత్యర్థులే. ప్రతిదీ కూడా తనని ఒక ఆటగాడిగానే చూసారే తప్ప ఏ వ్యక్తి తనని మిత్రుడిగా చూడడం లేదు. తన బాధని పంచుకోవడానికి కనుచూపు మేరలో ఓ వ్యక్తి కూడా లేడు. అలానే నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు మోటివేట్ చేయడానికి ధైర్యం చెప్పి నేనున్నానంటూ భరోసా ఇచ్చే చెయ్యే లేదు. తనకు తానే సైన్యంగా తనను తానే మోటివేషన్ చేసుకుంటూ పడిన ప్రతిసారి కూడా ఉవ్వెత్తున లేచే కెరటంలాగా సో విరుచుకుపడుతూ ప్రత్యర్థులని అవతల రేసులోని నాకు పోటీయే లేదు, నాకు అడ్డే లేదు, ఈ రేసులో నాతో పాటు వచ్చేది ఎవరు అని గట్టిగా కేక వేసే ప్రత్యర్థుల్ని చెమట్ల పట్టిస్తూ రేసులోనే లేను అన్న వాళ్ళకి రేసు గుర్రంలా పరిగెడుతూ చెమట్ల పట్టిస్తూ ఈరోజు టైటిల్కి నువ్వా నేనా అన్న ఒక ఉత్కంఠలో నేనున్నాను, నేనే ఉన్నాను, అది నాదే అని బలవంతంగా బలంగా గట్టిగా అరిచి చెబుతున్న ఒక సోలో ఫైటర్. ఇక నిఖిల్ మనస్తత్వము, ఇటుపక్క గౌతమ్ మనస్తత్వము రెండు చాలా కాంట్రడిక్షన్ ట్రావెల్స్ అయినా కూడా ఇద్దరిలో కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. అంటే ఇద్దరిలోనూ పట్టు వదలని విక్రమార్కులు ఉన్నారు, మొక్కవోని మనస్తత్వం ఉన్నది. ఎక్కడా కూడా సెల్ఫ్ రెస్పెక్ట్తో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటు ఎప్పుడైనా ఒక చిన్న నిరాశ నిస్పృహలు ఎదురైనా సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ బయటికి రాగలిగే మనస్తత్వం. అలానే అందరూ బాగుండాలని కోరుకునే మనస్తత్వం. ఇక్కడ నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ మంచి జరగాలని కూడా కోరుకునే మనస్తత్వం నిఖిల్. నేను నా కోసం ఆడుతున్నానే తప్ప వేరే వాళ్ళని ఎక్కడా కూడా కించపరుస్తూ వాళ్ళని దించేస్తూ ముందుకు వెళ్ళని మనస్తత్వం. అలానే ఇక్కడ వచ్చేసరికి అవతల వాళ్ళు సూటిపోటి మాటలతో ఎదురు తిరుగుతూ ఉన్నా, తనని బ్యాడ్గా ప్రొటెక్ట్ చేయాలని ప్రయత్నించినా, అలానే స్నేహం ముసుగులో తనను వాడుకోవాలని చూసినా, తను ఎంచుకున్న దారిలో తనకి బ్యాడ్ జరుగుతుందన్నా కూడా ఎక్కడా కూడా ఆట కోసం తనను తాను మార్చుకొని మనస్తత్వం ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి ప్రత్యర్థులు అలానే మిత్రులు ఇద్దరిని సరిసమానంగా చూసిన మనస్తత్వం. ఏ ఒక్కరికో దగ్గరగాను అలానే ఏ కొందరికో దూరంగాను సో ఉండకుండా తన కోసం తను ఆడుతూనే ప్రత్యర్థిని సైతం కూడా మెచ్చుకునే స్వభావం కలవాడు, అందరికీ మంచి జరగాలని కోరుకునేవాడు. స్పోర్ట్స్ పర్సన్, ఓడిపోయినా కూడా గెలిచినా కూడా గెలుపు నెత్తినకెక్కించుకోలేదు. అలానే ఓటమిని మాత్రం ఆ ఓటమి వల్ల నిరాశ నిస్పృహలకు గురి కాలేదు. అలానే గెలిచిన ప్రతి వ్యక్తిని సో మంచి మనసుతో ప్రోత్సహించాడు. ప్రత్యర్థిని పొగడటంలో మాత్రం ఎక్కడా కూడా ఒక క్షణం కూడా ఆగలేదు. జారిన మాటైనా చేసిన తప్పైనా వెంటనే సరిదిద్దుకున్నాడు. క్షమాపణ చెప్పడానికి ఒక క్షణం కూడా ఆగలేదు. ఇద్దరు పోటాపోటీగా ఇద్దరు నిలబెట్టు అంటే ఇద్దరు ఎదురెదురు నిలబడి ఆడుతూ ఉంటే వా ఏం ఆడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారా, ఇది కదా మనకు కావాల్సింది కంటెంట్ అని బీబీ టీమే కాదు ఆడియన్స్ కూడా ఎంటర్టైన్ అయ్యారన్నమాట.
సో బీబీ టీంకి ఊపు తీసుకొచ్చింది ఈ ఇద్దరే, బీబీ టీంకి ప్రాణం పోసింది ఈ ఇద్దరే. ఆడియన్స్ని విడగొట్టి, సో నువ్వా ఇక ఆడియన్స్ని విడగొట్టి చెరువు వైపు నిలబెట్టుకొని ఆట ఆడింది కూడా వీరిద్దరే. చిట్ట చివరి దాకా వారు వన్ సైడ్ కాదు, చివరికి ఫలితం ఏ కొద్ది తేడాలోనే మాత్రమే ఉంటుంది. కొద్ది తేడా, కొద్ది తేడా అంటే క్షణ క్షణం స్థానాలు మారుతూ ఉన్నాయి, అడుగులు మారుతున్నాయి, పేర్లు తలకిందులు అవుతున్నాయి. చిట్ట చివరి దాకా ఆడియన్స్ను కూడా నువ్వా నేనా అన్నట్టుగానే రెండు వర్గాలుగా విడగొట్టుకొని ఆడియన్స్ సైతం కూడా సంగ్రామంలో పాలు పంచుకునేదాకా సో ఆటని మలుపు తిప్పింది ఈ ఇద్దరే. సరిలేరు మీకెవ్వరు, అసాధ్యాన్ని సామాన్యులుగా ఎంటర్ అయ్యి అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన వ్యక్తులు మీరు. ఫ్లాట్గా వెళ్తున్న సీజన్కి ఊపిరి తీసుకురావడమే కాదు, ప్రాణం పోయడమే కాదు, నిలబెట్టి మేమున్నామని ధైర్యం చెప్పారు మీరు. సో సీజన్ 8 ఈరోజు ఇలా అంటే మొదటి ఎలా ఎలా తన మొదలు అంటే తన స్టార్టింగ్ అనమాట. అంటే తన ప్రారంభము గొప్పగా స్టార్ట్ అయినా తన ప్రయాణం మాత్రం చాలా సాఫీగా సాదాసీదాగా సాగుతున్న ఆ ప్రయాణాన్ని ఉవ్వెత్తున పడిలేచిన కెరటంలా సీజన్ 8ని పైకి లేపడమే కాదు, ఆ హైని ఆ ఆకాశమే హద్దురా అన్నట్టుగా వీళ్ళ ఆట తీరు, వీళ్ళ మాట తీరు, వీళ్ళ పడ్డ కష్టాలు, వీళ్ళకి ఎదురైన సమస్యలు, వాళ్ళ వాళ్ళు మరల్చుకున్న విధానము, ఆడియన్స్ని కనెక్ట్ చేసుకున్న విధానము, అలానే ప్రజల గుండెల్లోకి వెళ్ళిన ఆ ప్రయాణం మాత్రం ఈరోజు సీజన్ 8ని ఎక్కడో నిలబెట్టిందనే చెప్పాలి. So care of address season 8కి care of address ఆ ఇద్దరు, నిఖిల్ అలానే గౌతమ్. అలానే మిగతా వాళ్ళని తక్కువ అంచనా వేయడానికి లేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాతే టర్నింగ్ పాయింట్ అయింది. వైల్డ్ కార్డుగా ఎంట్రీ వచ్చిన ఈ కామెడియన్స్ ఏదైతే అన్నామో వాళ్ళు కామెడీయే కాదు, అలానే కంటెంట్ క్రియేట్ చేసే కంటెండర్స్ కూడా. వాళ్ళు నవ్విస్తారే కాదు, వాళ్ళు ఆటను కూడా ఆట ఆడి హేమాహేమిలు బాహుబలి లాంటి వాళ్ళకే షాక్ ఇచ్చారు కూడా. ప్రతి క్షణం మన నవ్వుకి కారణమయ్యారు. వాళ్ళ జీవితాల్లో ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు ఉన్నా వెంటాడుతున్న గతంలో జరిగిన వాళ్ళ లైఫ్లో జరిగిన కొన్ని చెడు సంఘటనలు వాళ్ళ నీడలా వెంటాడుతున్నా కూడా మొక్కవోని ధైర్యంతో ఆ చిరునవ్వుని వదలలేదు. ఆ బాధని కన్నీళ్ళ కళ్ళ వెనక నీళ్ళని కళ్ళ వచ్చే నీళ్ళని వెనకాలే దాచుకున్నారు. మన నవ్వుకి మన బాధల్ని తగ్గించడానికి వాళ్ళు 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 చిగురించిన ఆ నవ్వులు మన చిరునవ్వుకి కారణమయ్యాయి. అట్లానే వాళ్ళు ఆడిన ఆట ఎంతో మందికి ఇన్స్పిరేషన్లా అయ్యింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సీజన్ 8ని సక్సెస్ చేయడంలో వాళ్ళ వంతు కృషి చేశారు. ఎవరి పాత్ర కూడా తక్కువ చేసేది కాదు. నబీల్ 0 to hero, ఒక సామాన్యుడిలా వచ్చి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఒక చిన్న తెలిసి చాలా మందికి తక్కువగా తెలిసిన ప్రతి ఇంటిలో ఒక చిన్న పిల్లవాడి అల్లరి, అలానే తన మాట తీరు, తన ర్యాగింగ్, తన టీజింగులు, తన డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్, కామెడీస్, అలానే వయసుకు మించిన మనస్తత్వము, మెచ్యూర్డ్ హ్యూమన్ బీయింగ్, తన ఆట కోసం స్వార్థం చూసుకోకుండా దొరికిన సందర్భంలో అవతల వ్యక్తిని ప్రోత్సహించడమే కాదు, ఆ వ్యక్తి డిజర్వ్డ్ అని తన ఆటని పణంగా పెట్టి ఒక వ్యక్తిని పొగట్టంలో కానీ, ఒక వ్యక్తికి అవకాశం ఇవ్వడంలో కానీ, త్యాగం చేయడంలో కానీ ముందున్నాడు. వయసుకు మించిన మెచ్యూర్డ్ హ్యూమన్ బీయింగ్ అతను. అలానే ఈరోజు టాప్ 3లో ఉండడం అన్నది అదంత ఈజీగా జరిగింది అయితే కాదు. Nabeel so 0 to hero, ఏ వరంగల్ కా షేర్, చాలా కాలం గుర్తుంటది ఈ పేరు మనకి. సో మొత్తానికి సీజన్ 8 చాలా రకాల మలుపులు తీసుకుంటూ టర్న్ అండ్ ట్విస్టులు చేసుకుంటూ చేస్తూ ఫ్లాట్గా వెళ్తున్న సీజన్ మాత్రం సక్సెస్ చేయడంలో ప్రతి కంటెస్టెంట్ పాత్ర మాత్రం చాలా కీలకమైనదే, ప్రముఖమైనదే, ప్రధానమైనదే. కానీ చిట్ట చివరికి ఎవరో ఒకళ్ళే గెలవాలి. ఆ గెలిచే వ్యక్తి మీరు కోరుకున్న వ్యక్తి అవ్వాలి. గెలిచినా కూడా అంటే రన్నర్ విన్నర్ ఇద్దరిలో కూడా చాలా తక్కువ మైన్యూట్ చేంజ్ ఉంటుంది. ఒక చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ అడుగు వెనకబడి ఉన్నాడే తప్ప ఆ విజయానికి మాత్రం దూరంగా అయితే లేడు. నా దృష్టిలో ఇద్దరు విన్నర్లే. మరి ఈ విన్నర్ని ఏ విధంగా వాళ్ళు సత్కరించబోతున్నారు, ఇద్దరిని సరిసమానంగా చూడబోతున్నారా? సో ఇంతకీ బీబీ టీమ్ ప్లానింగ్స్ ఏంటో మనం ఇవాళ సాయంత్రం చూద్దాం. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.